Welcome to Vision five T V. కుడి చేతితో సాయం చేస్తే ఎడమ చేతికి కూడా తెలియదు అంటారు. దీనికి పర్ఫెక్ట్ ఉదాహరణ హీరో ప్రభాస్. ఇప్పటి వరకు ఎన్నో సందర్భాల్లో ఎంతోమందికి సాయం చేశారు ప్రభాస్. కానీ ఎప్పుడు ఎక్కడ కనీసం చెప్పుకోలేదు. కానీ సాయం అందుకున్న వారు చెప్పడం వల్లే ఆ విషయాలు బయటకు వస్తున్నాయి. తాజాగా మరోసారి ప్రభాస్ ఇలానే చేశారు. కేరళ వయనాడు ప్రమాదంలో సహాయ చర్యల కోసం తన వంతుగా భారీ విరాళాన్ని ప్రభాస్ అందజేశారు. వయనాడు ప్రమాదానికి సంబంధించిన పునరావాస సహచర్యల కోసం ఏకంగా రెండు కోట్ల విరాళాన్ని ప్రభాస్ అందజేశారు. ఈ విషయాన్ని ప్రభాస్ ట్రెండ్స్ టీంలో సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇంత సాయం చేసి కూడా ఎక్కడా కనీసం చెప్పుకోకపోవడంపై ప్రభాస్ను ప్రశంసిస్తున్నారు నెటిజన్లు. ఇక ఇప్పటికే పలువురు టాలీవుడ్ హీరోలు కూడా వయనాడు కోసం విరాళం అందజేశారు. ఈ ఘటనపై స్పందించాలని తొలి తెలుగు హీరో అల్లు అర్జున్ వరద బాధితుల కోసం ఇరవై ఐదు లక్షలు అయినా ఇచ్చారు. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్ కలిసి కోటి రూపాయల విరాళాన్ని అందజేశారు. ఇప్పుడు ప్రభాస్ రెండు కోట్లకు కేరళ సీఎం సహాయ నిధికి అందజేశారు. ఇప్పుడే కాకుండా గతంలో చాలా సందర్భాల్లో ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ప్రభాస్ సాయం అందజేశారు. ఊహకందని విషాదం. కేరళలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదలకి వాయనాడు అతలాకుతలం అయిపోయింది. వాయనాడు జిల్లాలో కొండ చర్యలు విరిగిపడడంతో భారీ ప్రాణ నష్టం జరిగింది. ఈ ప్రకృతి విపత్తులో ఎంతోమంది తమ ఇల్లు, కుటుంబ సభ్యులను కోల్పోయారు. కొండ చర్యలు విరిగిపడి ఏకంగా నాలుగు ఊర్లే నేలమట్టం అయిపోయాయి. ఈ ఘటనలో మృతుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు ఈ ప్రమాదంలో మృతి చెందిన వారి సంఖ్య మూడు వందల తొంభై దాటింది. మరో నూట యాభై మంది ఆచూకీ ఇంకా తెలియాల్సి ఉంది. వీరి ఆచూకీ కోసం ఇండియన్ ఆర్మీ సహా సహాయ ఇబ్బంది చర్చి ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. ఇంకో రెండు వందల మంది వరకు గాయపడిన వారు ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇదే తరహాలో వరదల వల్ల కేరళ వణికిపోయింది. ఇక ఈ ప్రమాదంపై పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇప్పటికే మలయాళ, తమిళ ఇండస్ట్రీ నుంచి చాలామంది సెలబ్రిటీలు తన వంతు సాయం ప్రకటించారు. ప్రముఖ వ్యాపారవేత్త గౌతమ్ అదానీ కూడా ఐదు కోట్లు విరాళం ఇచ్చారు.